YANA Gardening. ఈరోజు మనం మందార మొక్కలు చూద్దాం రండి. మందారంలో ఎర్ర మందారం, రిక్క మందారం ఫ్లవర్స్ అయితే ఇవాళ చాలా బాగా పూస్తుంది. మొక్క నిండా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారుగా, మొగ్గలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఈ మొక్క స్పెషల్ ఏంటి అంటే మన రెక్క మందారంలో చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ ఈ వెరైటీ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడైతే. ఇంకా ఈ మొక్క అయితే హైట్ అయితే చాలా తక్కువగా ఉంటుంది, ఎక్కువ హైట్ అయితే పెరగదు. ఇది పుప్పొడి ఫ్లవర్. ఇంకా ఈ మొక్కకైతే ఎండ బాగా తగలాలి. మనం అన్ని మొక్కల్ని పెంచడం వేరు, మందార మొక్కను పెంచడం అనేది వేరు. ఎందుకంటే ఆ మొక్క అనేది చాలా డెలికేట్గా ఉంటుంది. అంటే డిసీజ్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్న మొక్క మందారం. అయితే ఈ మందారంలో ఎక్కువ డె ఈ మందారం అనే కాదండి, ఎలాంటి మందారంకైనా డిసీజ్ అయితే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. పిండి నల్లి అంటాం కదా మనం, అదైతే చాలా వరకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మీరు రండి ఒకసారి చూద్దాము. మీరు గమనించినట్టయితే ఏ స్టెమ్ చూసినా కూడా చాలా నీట్గా చక్కగా ఉంది. ఎక్కడ కదా అని ఎలాంటి డిసీజ్ అయితే లేదండి, గమనించండి. అంటే మొక్క చాలా హెల్దీగా ఉంది అని మనం గమనించవచ్చు. ఈ నేలలో పెరిగే మొక్కలకి మనం కంపోస్ట్ స్పెషల్గా ఇవ్వాలి అనేది లేదు, ఇస్తే బెటరే, ఓకే. ఇవ్వకపోయినా సరే ఇంత హెల్దీగా పెరుగుతున్నాయి. మనం కుండీలో అయితే ఖచ్చితంగా కేరింగ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, సీజన్ అంటూ ఏముండదండి మందారంకి, మీకు తెలుసు కదా. ఈ మందారంని మనం చాలా రకాలుగా ఈ ఫ్లవర్స్ని యూజ్ చేయొచ్చు, ఆయుర్వేదంలో వాడతారు. ఈ ఫ్లవర్ని తెంపి మనం నూనెలో వేసి ఆ నూనెని కొంచెం మరిగించి నెత్తికి ఆయిల్ పెట్టినట్టయితే చాలా స్మూత్గా సిల్కీగా హై అవుతుంది హెయిర్. ఇంకా మనం ఈ ఆకుల విషయానికి వచ్చినట్టయితే ఈ ఆకులు కూడా అదే విధంగా పేస్ట్ చేసి మనం హెయిర్కి పెట్టినట్టయితే హెయిర్ కూడా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఎక్కడ చూసినా కూడా మనం స్టెమ్ని ఎంత తీసేసినా కూడా, స్టెమ్ని విరిచేసినా కూడా అదే ప్లేస్లో ఎన్ని బ్రాంచెస్ అయితే మళ్ళీ రావడం జరిగింది. మొదలైతే ఎక్కడో ఉందండి, నేను చూపించలేను కూడా, మీకు వెతికినా కూడా దొరికేలాగా లేదు. ఎందుకంటే అలా చుట్టూ మొక్క అయితే పెరిగింది. మనం ఏ ప్లేస్లో వెతికినా కూడా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, అలాగే మొగ్గలు కూడా ఉన్నాయి. చూసారు కదా, ఇదండి వీడియో. ఈ వీడియో స్పెషల్ వీడియో ఎందుకు అంటే ఈరోజు ఈ వీడియో నా కోడలు తీస్తుంది. చాలా బాగుంది, ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయో.
చాలా బాగుంది వీడియో. ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయో నా కోడలు వీడియో కూడా అంత అందంగా తీసింది. So thank you for watching my videos. YANA Gardening, YANA Gardening. ఈరోజు మనం మందారం.